మన హిస్టరీలో ఉన్న ఏడుగురు చిరంజీవులు ఎవరో మీకు తెలుసా? నేను ఈ వీడియో యొక్క లాస్ట్ టూ పార్ట్స్లో అశ్వత్థామ, బలి చక్రవర్తి, వేదవ్యాసుడు, హనుమంతుడు ఇంకా విభీషణుడు గురించి చెప్పాను. ఇప్పుడు ఆరవ వాడు కృపాచార్యుడు గురించి తెలుసుకుందాం. ఇతను పాండవులకి కౌరవులకి రాజగురువు. మహాసంగ్రామంలో అతను ధర్మానికి కట్టుబడి కౌరవుల పక్షాన పోరాడవలసి వచ్చింది. కానీ అతని మనసులో ఎలాంటి పక్షపాతము లేదు. యుద్ధం మొత్తంలో బ్రతికిన యోధులలో ఈయనొకరు. అతని ధర్మనిరతి కారణంగా చిరంజీవత్వం లభించింది. మానవాళికి ఇతను ఒక శాశ్వత గురువు. తరువాత ఏడవ వాడు పరశురాముడు. ఇతను శ్రీ మహావిష్ణువు అవతారం. ఇతను దుర్మార్గులైన రాజుల నుంచి భూమిని కాపాడడానికి ఇరవై ఒక్కసార్లు దండయాత్ర చేశాడు. కలియుగం ముగిసే వరకు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ చివరి అవతారమైన కల్కికి గురువుగా ఉండడానికి వేచి ఉన్నాడని నమ్ముతారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒకసారి నా ఛానల్లో లాస్ట్ టూ పార్ట్స్ని కూడా చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు AakashamEHaddu. Thank you.